Hi friends, welcome to our channel andam arogyam. ఈరోజు నేను అందం గురించి ఒక చిట్కా తీసుకొచ్చాను. మన ఫేస్ మీద పింపుల్స్ వచ్చినప్పుడు లేదా దెబ్బ తగిలినప్పుడు, ఎండలోకి వెళ్ళినప్పుడు మన ఫేస్ మీద నల్ల మచ్చలు అవుతాయి. ఈ నల్ల మచ్చల్ని నివారించడానికి నేను ఒక మంచి చిట్కా తీసుకొచ్చాను. సో దానికి కావాల్సిన సామాగ్రి ఏంటో ఒక్కసారి చూద్దామా? ముందుగా గంధం, రోజ్ వాటర్, ఈ విటమిన్ క్యాప్సిల్స్. ఈ క్యాప్సిల్ మనకు ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా సరే దొరుకుతాయి. ఇప్పుడు ఒక్కసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా 1 స్పూన్ ఆఫ్ గంధం. ఈ గంధం ఏంటంటే మనకు దెబ్బ తగిలినప్పుడు లేకపోతే మన ఫేస్ మీద పింపుల్స్ వచ్చినప్పుడు గంధం అనేది పెట్టుకుంటే గంధం వల్ల పింపుల్స్ చాలా తొందరగా తగ్గిపోతాయి అంటారు. దాని తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్ వల్ల మన ఫేస్ చాలా స్మూత్గా అవుతుంది. అందుకే అమ్మాయిలు బాగా రోజ్ వాటర్ ఎక్కువగా వాడతారన్నమాట. 2 స్పూన్స్, ఎక్కువ కూడా అవసరం లేదు, 2 అంటే 2 స్పూన్స్. అప్పుడు ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 1 క్యాప్సిల్ తీసుకోవాలి, ఈ విటమిన్ క్యాప్సిల్. ఈ విటమిన్ క్యాప్సిల్స్ వచ్చేసి మన ఫేస్ మీద ఉన్న సూక్ష్మ రంధ్రాల లోపలికి వెళ్ళి మురుకుని తొందరగా బయటికి తొలగిస్తుంది. సో దీన్ని ఒక్కటి మాత్రమే యూజ్ చేయాలి, ఒకదానికన్నా ఎక్కువ కూడా యూజ్ చేయకూడదు. తర్వాత దీన్ని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ రోజ్ వాటర్ సరిపోలేనప్పుడు కొంచెం రోజ్ వాటర్ వేసుకోవాలి, ఎక్కువ కూడా వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. ఇలాగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఫేస్కి అప్లై చేసుకోవాలి. నేను ఎలా అప్లై చేస్తున్నానో అలాగే అప్లై చేసుకోవాలి.
అలా మొహం పై అప్లై.
ఇలాగా ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న 40 మినిట్స్ తర్వాత కానీ లేకపోతే 1 అవర్ తర్వాత కానీ ఫేస్ని గోరువెచ్చని నీటితో శుభ్రపరచుకోవాలి. ఇలా మీ ఫేస్పై ప్యాక్లా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ప్యాక్ 40 మినిట్స్ తర్వాత కానీ లేకపోతే 1 అవర్ తర్వాత కానీ గోరువెచ్చని నీటితో శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకునేటప్పుడు ఒక ముఖ్యమైన విషయం, ఫేస్ మీద అసలు సోప్ అనేది యూజ్ చేయొద్దు. ఎందుకంటే సోప్ అనేది మన ఫేస్ని చాలా రఫ్గా చేసేస్తుంది. సో దీన్ని శుభ్రపరచుకునేటప్పుడు ఫేస్ వాష్ జెల్స్ ఉంటాయి కదా, సో దాన్ని యూజ్ చేయాలి. ఫేస్ వాష్ జెల్స్ వల్ల వచ్చేసి మన ఫేస్ చాలా సాఫ్ట్గా అవుతుంది. మంత్లీ 3 టైమ్స్ చేసినట్లయితే మన ఫేస్ మీద నల్ల మచ్చలు తొందరగా తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎంత ఈజీగా చేశానో, అలాగే మీరు కూడా మీ ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అందం ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.